అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా రెండవ రోజు శ్రీ కనకదుర్గమ్మ బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సహస్రనామ పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, భక్తులు లాయర్ శ్రీను మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు శ్రీ కనకదుర్గమ్మ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తారని, అందులో భాగంగా ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. ఈ యొక్క అవతారం చాలా విశిష్టమైన అవతారమని అమ్మవారిని దర్శించుకుని భక్తులు కృపాకాటాక్షాలు పొంది ఉన్నారని తెలియజేశారు. అదేవిధంగా ఆలయానికి విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగిందని, సామూహిక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైనవి నిర్వహిస్తున్నారని, కావున భక్తులు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు ముప్పన లింగేశ్వరరావు, దొడ్డిరాము, కొనతాల వాసు, ఉత్సవ కమిటీ రాయవరపు జోగిరాజు, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, పెంటకోట సతీష్ కుమార్, టెంకాల నాయుడు, లోకేష్, చందక సంతోష్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వెంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారు ఈ రోజు రెండవ రోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ ఆలయం వ్యవస్థాపకులు గొల్లి రాము గారు, వేపూరి రమేష్ గారు ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈ నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది. ప్రతిరోజు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వచ్చే భక్తులకు ఆకట్టుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా మొదటి రోజు సుమారు 600 మంది భక్తులకు ఉచిత మాలధారణ, అదేవిధంగా రెండవ రోజు ఈ రోజు బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ 9 రోజులు, ఈ శరన్నవరాత్రి 9 రోజులు కూడా శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో, లక్ష్మీదేవిపేటలో వేంచేస్తున్న కనకదుర్గమ్మ ఆలయంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఈ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు ముందుకు చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి భక్తులు కూడా లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలు, భక్తులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. కావున ఇంకా భక్తులు దర్శించుకునే భక్తులు ఎవరైనా ఉంటే ఈ 9 రోజులు కూడా అమ్మవారిని దర్శించుకుంటే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నంత భాగ్యం మనకి కలుగుతుంది. జై దుర్గా భవానీకి
జై. శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మవారి దేవాలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి స్వరూపంలో దర్శనమిస్తూ ఉన్నారు. మనకి భాగవతంలో, దేవీ భాగవతంలో ఏం చెప్తారంటే, రాక్షసులకి దేవతలకి యుద్ధం ప్రారంభమయ్యే ముందు అమ్మవారు బాల రూపంలో, అంటే చిన్నపిల్ల రూపంలో వెళ్ళి చెప్తారట. ఎందుకంటే ఎంతటి మూర్ఖుడైనా చిన్నపిల్లల మాటలకి రంజింపజేస్తాడు కాబట్టి, వింటాడు కాబట్టి, అలా వింటాడేమో అని చెప్పి అమ్మవారు బాలయ్య చిన్న పిల్ల రూపంలో వెళ్ళి చెప్తూ ఉంటారట. యుద్ధం ఎందుకయ్యా, చెడు పనులు ఎందుకు, మంచి పనులు చేయండి అని చెప్పి రాక్షసులు చెప్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ ప్రవృత్తిని మానకుండా లేదు కాదు మేము యుద్ధమే చేస్తాము అని చెప్పి అంటూ ఉంటారట. అందుకు గాను ప్రతీకగా ఈరోజు రెండో రోజు బాలా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారికి అలంకరణ చేసి ఉన్నాము. అదేవిధంగా ఈరోజు చాలా మంది గృహాల్లో కానీ ఆలయాల్లో కానీ అలాగే ఉత్తరాది సైడ్ అంతా కూడా చిన్నపిల్లలకి 12వ సంవత్సరం లోపు వాళ్ళందరికీ కూడా బాల పూజ అనేటువంటి పూజ చేస్తారు. ఈ పూజలో ఆ పిల్లల్ని కూర్చొని పెట్టుకొని సాక్షాత్తు అమ్మవారి రూపం కింద వాళ్ళకి భావన చేసుకొని వాళ్ళకి పారాయణ, గాజులు, అలాగే కాటుక, పువ్వులు అలంకరణ చేసి వారికి పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఈ బాల పూజ అనేది ఎవరైతే చేస్తారో, ఎవరైతే చేయింపబడతారో పిల్లలు, వాళ్ళందరూ కూడా ఎంతో అదృష్టవంతులనే చెప్పుకోవాలి. దీని వలన సకల సౌభాగ్యాలు, సుఖాలు కలుగుతాయి. కాబట్టి ఈ అవతారంలో ఉన్నటువంటి అమ్మవారిని చూసి ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకుని అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలు పొందుతూ ఉన్నారు. మనం ప్రత్యేకంగా ఈ సంవత్సరం అందరికీ కూడా చెప్పి ఉన్నాం, ఎవరి గృహంలో అయితే 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారో వారందరినీ కూడా సాంప్రదాయబద్ధంగా అలంకరణ చేసి పట్టు పరికిణతో వాళ్ళని కూర్చొండబెట్టి వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి వారిని తీసుకొచ్చి దేవాలయంలో అమ్మవారికి దర్శనం చేసి, ఈ రోజే కాదు ప్రతిరోజు కూడా స్త్రీని, శక్తిని గౌరవించాలి, పూజించాలి అనేటటువంటి నానుణ్ణి అందరికీ కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో దేవాలయాల్లో మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చెప్తే ప్రజల్లోకి వెళతాయి కాబట్టి, స్త్రీ ఎక్కడైతే పూజింపబడుతుందో ముక్కోటి దేవతలు కూడా అక్కడ పూజింపబడతారు కాబట్టి స్త్రీని శక్తి స్వరూపం కింద పూజించే అలవాటుని మనం ఈ రోజు కూడా అందరికీ కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఈ విషయం చెప్పి ఉన్నాం. జై దుర్గా భవానీకు.
జై.